Health is wealth. ఆరోగ్యమే మహాభాగ్యం. ఈరోజు కోటీశ్వరులు, అదృష్టవంతులు ఎవరు అని అంటే డబ్బులున్న వాళ్ళు కాదు, పేరు ప్రఖ్యాతులు ఉన్న వాళ్ళు కాదు, మంచి ఉద్యోగం ఉన్న వాళ్ళు కాదు, కానీ ఆరోగ్యవంతులు. ఆటలతోనే ఆరోగ్యం, ఆటలతోనే ఆనందం. అయితే మనం కరోనా టైంలో చూడొచ్చు, చాలామంది డబ్బులున్న వాళ్ళు సర్వైవ్ కాలేదు. ఎందుకు అని అంటే వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉండడం, రోగనిరోధక శక్తి తక్కువగా ఉండడం వల్ల ఈ షావోలిన్ కుంఫు, ఇంకా మల్లయోధ, ముష్టియుద్ధ, కలరిపయట్టు, సిలంబం, గాట్కా ఇలాంటి చాలా యుద్ధ కళలు ఉన్నాయి. ఇవి నేర్చుకోవడం వల్ల ఏంటంటే శారీరకంగా చాలా దృఢంగా ఉంటారు, మానసికంగా కూడా చాలా దృఢంగా ఉంటారు. కాన్ఫిడెన్స్ కూడా చాలా ఎక్కువగా బిల్డ్ అవుతుంది. మంచి క్రమశిక్షణ కూడా అలవాటు పడుతూ ఉంటారు. సో ఇలా ప్రాక్టీస్ చేసిన వాళ్ళు చాలామంది వెనకటి కాలంలో చాలా దృఢంగా, ఆరోగ్యంగా వాళ్ళు ఎక్కువగా నైంటీ ఇయర్స్, హండ్రెడ్ ఇయర్స్ కూడా సర్వైవ్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే ఇప్పుడున్న సమాజంలో, ఇప్పుడున్న టెక్నాలజీలో ఎక్కువగా టెక్నాలజీ మీదనే ఆధారపడి ఎక్కువగా వ్యాయామం చేయకుండా చిన్న ఏజ్లో హార్ట్ అటాక్స్, ఇంకా diabetes, obesity, cancer, back pains, knee pains ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాల ఆరోగ్య సమస్యలు కొని తెచ్చుకుంటూ ఉన్నారు. ఎందుకోసము అని అంటే సరైన వ్యాయామం అనేది లేకపోవడం వల్ల ఈ రకంగా చాలా రకాల సమయ వాళ్ళ ఇన్నోవేషన్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. Strong body has a strong mind set అని అంటారు. మనం స్ట్రాంగ్గా ఎప్పుడైతే ఉంటామో మైండ్ కూడా మనకి చాలా స్ట్రాంగ్గా తయారవుతుంది. స్ట్రెస్ రిలీఫ్ కావచ్చు, మంచి నిద్ర కావచ్చు, ఇంకా ప్రతి ఒక్కటి లైఫ్లో గివ్ అండ్ టేక్ పాలసీ, తీసుకోవడం, ఇవ్వడం, గెలవడం, ఓడిపోవడం, ప్రతి ఒక్కటి ఈ Martial arts నేర్చుకోవడం వల్ల ప్రతి ఒక్కటి మనకి ఒక పాఠంలాగా ప్రతి ఒక్కటి మనకు ఉంటుంది. అయితే చాలా వరకు క్రియాటిన్ లెవెల్స్ కిడ్నీలో పెరిగినప్పుడు ఈ Martial arts practice చేసి క్యూర్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా చిన్నపిల్లల్లో సరైన గ్రోత్ అనేది ఉండదు, వాళ్ళ హైట్కి తగ్గట్టుగా వెయిట్ ఉండరు. సో వాళ్ళు కూడా చాలామంది మంచిగా బరువు పెరగడం కోసం ఇది ఉపయోగపడుతుంది. బాగా ఎక్కువగా వెయిట్ ఉన్న వాళ్ళు బరువు తగ్గడం కోసం కూడా ఈ Martial arts అనేది చాలా ఉపయోగపడుతుంది. ఇంకా చాలామంది పిల్లలకి తొందరగా అలసిపోతారు వాళ్ళు. సో ఇంకా వాళ్ళ స్టెమినా, స్ట్రెంగ్త్నెస్ అనేది చాలా పెరుగుతుంది. ఇంకా చాలా రకాల ఆరోగ్య సమస్యల నుంచి వెళ్ళి ఇది ఒక మెడిసిన్ లాగా పనిచేస్తూ ఉంటాయి. సాఫ్ట్వేర్స్ కూడా ఎక్కువ మంది ఎక్కువ టైం వాళ్ళు అక్కడ ఆ సిస్టమ్ ముందు స్పెండ్ చేయడం వల్ల వాళ్ళు కూడా చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. సో మన తల నుండి అరకాలు వరకు ప్రతి ఒక్క శరీర భాగం మీద ఈ punches, kicks, non shock, stick, ఈ కత్తి సాము, కర్ర సాము ఇలాంటివన్నీ చేయడం వల్ల ఏంటంటే మన బాడీ అంతా యాక్టివేట్ అయ్యి చాలా ఆరోగ్యంగా ఉంటాం. మళ్ళీ ఇప్పుడు ఉన్న సమాజంలో చాలా భయంకరమైన పరిస్థితుల్లో మనం ఉన్నాం. చాలా డిఫరెంట్ సొసైటీలో, కల్చర్లో మనం ఉంటాం. చాలా దాడులు జరుగుతూ ఉన్నాయి ఆడపిల్లల మీద, చాలా చిన్న పిల్లల మీద. అందరూ తలదించుకున్నటువంటి సంఘటనలు మనం వింటా ఉన్నాం. సో ఈ టైంలో గర్ల్స్ కూడా ప్రతి ఒక్కరూ Martial arts నేర్చుకోవడం చాలా అవసరం. ఎందుకనంటే మన బాడీని మన ఆయుధంగా చేసుకొని మనం మనల్ని రక్షించుకోవడం. ప్రతి చోట కూడా అందరూ ఎవరు మనల్ని అవ అయితే ఇది మ- ఇది మన మన బాడీ ఒక ప్రాపర్ వేలో మంచిగా నార్మల్గా మంచిగా ఫంక్షన్ అవ్వాలి అని అంటే కంపల్సరీ ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ చేయాలి. చేసినప్పుడే మన బాడీలో చాలా సిస్టమ్స్ ఉన్నాయి. ఫిజియాలజీ అని అనటం అనేది మనం ఒకసారి తీసుకుంటే మన తల నుండి అరికాలు వరకు ప్రతి ఒక్కటి కావచ్చు. Digestive system, respiratory system, circulatory system, nervous system, central system. So ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కటి మన బాడీలో ఉన్న అన్ని నరాలు, అన్ని ఎముకలు, lungs, kidneys, heart, liver, so ఇవన్నీ మంచిగా అవన్నీ సరైన రీతిలో పనిచేయాలని అంటే ఒక చెట్టుకు ఏ రకంగానైతే మనం నీళ్లు పోస్తే అది ఎట్లా ఏ రకంగా మంచిగా మంచిగా అది ఉంటుందో, సో మనం కూడా ఏంటనంటే మన శరీరానికి కూడా ఈ శారీరక వ్యాయామాన్ని ఇస్తుంది అంటే చాలా ఆరోగ్యంగా ఉంటాం. సో కాబట్టి ఈ రోజులలో దేవుడు లైఫ్ అనేది మనకిచ్చిన గిఫ్ట్ కాబట్టి సో దాన్ని మనం కాపాడుకోవాలి. అది ఏదో ఒక వ్యాయామం చేస్తూ కాపాడుకోవాలి. సో thank you. నా పేరు ఇమ్మడి సంజీవ్ కుమార్. నేను Shaolin kung fu, kick boxing, silambam కోచ్ని and government best martial arts trainer అవార్డుని కూడా. Thank you.